అరే నా చిన్నప్పుడైతే మా నాయనమ్మ ఊకే లక్ష్మీ చారు చేస్తుంటే టేస్ట్ చాలా మంచిగా అనిపించేది. ఇక ఆమె కాలం చేసిన తర్వాత ఈ సంగతే మర్చిపోయినా. చాలా వద్దుల తర్వాత మా అమ్మ మీ అందరి కోసం మళ్ళీ ఈ లక్ష్మీ చారు పట్టుకొచ్చింది. ముందుగా అయితే మీకే thanks చెప్పాలి, ఎందుకంటే మీరు మంచి వీడియోలు అన్ని వ్యూస్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేస్తారు కాబట్టి మా అమ్మ కూడా పాత పాతకాలం వంటలన్నీ తోడు తోడు పట్టుకొస్తుంది అన్నట్టు. ఇక ఈ లక్ష్మీ చారు చిన్నప్పుడు తింటుంటే మా నాయనమ్మని అడుగుతున్నాయి, ఎందుకే ఇది నువ్వుకే లక్ష్మీ చారు అంటారంటే తింటే పైసలు వస్తాయా అని అడుగుతుండే. లేదురా అట్లా కాదు, అష్టైశ్వర్యాలలో ఆరోగ్యం కూడా ఒకటి అన్నట్టు. అంటే గిద్ది తింటే చాలా ఆరోగ్యం, ప్రోబయాటిక్స్ అవన్నీ ఉంటాయంట, అందుకనే దీన్ని లక్ష్మీ చారు అంటారంట. ఇది చేసే ప్రొసీజర్ చాలా డిఫరెంట్ ఉంటుంది. రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కుండలో పోసుకోవాలి. తర్వాత అన్నం గంజి వంచిన నీళ్ళు ఉంటాయి కదా, అది కూడా గంజి పోసుకోవాలి అన్నట్టు. ఇక తెల్లారికి ఏం చేయాలి, మనం మంచి కింద ఊటు ఊరుతుంది, ఆ పైన నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ నెక్స్ట్ డే రిపీట్ చేయాలి. ఒక ఇట్లా ఐదారు రోజులు చేసిన తర్వాత అందులో మంచి ప్రోబా ప్రోబయోటిక్స్ పుల్లగా అంత ఫామ్ అవుతుంది అన్నట్టు, పులుస్తుంది బేసిక్గా. దాన్ని మంచిగా గిన్నెలు వేసేసి మీ ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ వేసేసుకోండి, ఏమన్నీ వేసుకోవచ్చు దీంట్లో. మంచి ఉప్పు కారం పసుపు వేసుకోవాలి, నూనె జీలకర్ర అవన్నీ ఏం అక్కర్లేదు అన్నట్టు. చాలా అంటే చాలా హెల్దీ చారు లక్ష్మీ చారు. మీకు ఎరికైతే కమెంట్ చేయండి మీరు.